ధనవంతులు కావాలని అందరికీ ఉంటుంది. డబ్బు ఉంటే కావాలనుకున్నవన్నీ మన వద్దకు వస్తాయని, ఎలాంటి టెన్షన్ లేకుండా, దేనికి కూడా లోటు లేకుండా ఉండవచ్చని చాలామంది నమ్ముతారు. డబ్బు సంపాదించడానికి కోటి మార్గాలు ఉన్నా అందులో మంచి మార్గాలు కొన్నే ఉంటాయన్న సంగతి అందరికీ తెలిసిందే. ఎల్లప్పుడూ కష్టపడి పనిచేయడం కుదరదు. అలాగే కొన్నిసార్లు మన చదివిన ఉన్నత చదువులు కూడా సహాయపడవు. కాబట్టి డబ్బుని ఆకర్షించి ధనవంతులు కావాలనుకుంటే కొన్ని చిన్న చిన్న టిప్స్ పాటించాలి. అవి కూడా హృదయపూర్వకంగా నిజాయితీగా పాటిస్తే తప్పకుండా లక్ష్మీదేవి కరుణిస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. అవేంటో ఒక్కసారి చూద్దాం. రోజు పొద్దున నిద్రలేచి కళ్ళు తెరవగానే అన్నింటికన్నా ముందు మీ రెండు చేతులను పక్కపక్కన జోడించి లక్ష్మీదేవిని తలుచుకుని ఆ రోజున మీకు ధనప్రాప్తి పొందాలని కోరుకోవాలి. స్నానం చేసిన తర్వాత మీ ఇష్ట దైవానికి పూజ చేస్తూ మీరు చేస్తున్న వృత్తిలో లేదా వ్యాపారంలో డబ్బు లాభాలు మరియు ఎదుగుదల రావాలని కోరుకోవాలి. రోజు పొద్దున్న ఇంటిని విడిచి బయటకు వెళ్లే ముందు మీ ఇంటి ముఖద్వారం ముందు కొన్ని నీళ్లను చల్లండి. మీ ఇంటి ఎంట్రన్స్ను ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచండి. లక్ష్మీదేవి మీ ఇంటికి, మీ జీవితంలోకి వస్తున్నప్పుడు ఎలాంటి అడ్డంకులు లేకుండా ఉండాలి కాబట్టి. మీ ఇంట్లో ఉన్న ఆడవారు లక్ష్మీదేవి స్వరూపాలు కాబట్టి ఎల్లప్పుడూ వారిని గౌరవించాలి. ఎట్టి పరిస్థితుల్లో ఆడవారిని అవమానించకూడదు. రోజు తులసి చెట్టుని పూజించండి. తులసి చెట్టుకి రోజు పొద్దున నీరు పోసి సాయంత్రం ఒక దీపం పెట్టాలి. ఈ విధంగా ముఖ్యంగా మీ కమ్యూనికేషన్ స్కిల్స్ని పెంచుతుంది. అలాగే వృత్తి లేదా వ్యాపారంలో మెదడుకి ఎక్కువగా పనిపెట్టే వారికి చాలా ఉపయోగపడుతుంది. రోజు సాయంత్రం మర్చిపోకుండా మీ పూజ గదిలో దీపం పెట్టాలి. డబ్బు, లాభం, సంతోషం, ఆనందం, విజయం ఇలాంటివి మరెన్నో విషయాలు పాజిటివ్ ఎనర్జీతో కూడుకున్నవి. కానీ మీ ఇల్లు, ఆఫీస్, కార్, శరీరం, మనసు, ఆలోచన శుభ్రంగా లేకపోతే ఇప్పుడు చెప్పినవన్నీ మీ వద్దకు రాకుండా ఉండిపోతాయి. కాబట్టి వీటిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. పాజిటివ్ ఎనర్జీ మీ చుట్టూ తిరగడానికి చోటు కల్పించండి. మీ ఇంట్లో, ఆఫీస్లో అనవసరమైనవి తీసిపారేయండి లేదా ఎవరికైనా దానంగా ఇచ్చేయండి. మీ మనసులో ఉన్న అనవసరమైన ఆలోచనలను కూడా తొలగించండి. ఇక చివరిగా పడుకునే ముందు డబ్బును చూస్తూ లేదా బంగారాన్ని చూస్తూ ఈ ప్రపంచంలో ఎవరికీ సిగ్గుపడకుండా మీకు మీరు చెప్పుకోవాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి. అందులో ముఖ్యంగా నాకు డబ్బులు వస్తున్నాయి, నాకు లాభం వస్తుంది, నాకు సక్సెస్ వస్తుంది, నన్ను లక్ష్మీదేవి కరుణిస్తుంది, నేను ధనవంతుడిని అవుతున్నాను అనేవి పదే పదే చెప్పుకోవాలి. కష్టపడే వారికి తప్పకుండా లాభం వస్తుంది. అలాగే ఈ సింపుల్ టిప్స్ పాటిస్తే తప్పకుండా మీ జీవితంలో అదృష్టంతో పాటు మార్పు వస్తుందని, లక్ష్మీదేవి తప్పక కరుణిస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.